మేడ్చల్ మండలం పూడూరు గ్రామం భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని మల్కాజిగిరి ఎంపీ ఈటల అన్నారు. మేడ్చల్ రూరల్ జిల్లా బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పుడూర్ గ్రామంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి, ఎంపీ ఈటల రాజేందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ ప్రపంచ చిత్రపటంలో భారతదేశాన్ని గొప్పగా నిలిపిన నేత నరేంద్ర మోదీ అన్నారు. రాష్ట్రంలో నీతివంతమైన పాలన రావాలంటే బీజేపీతోనే సాధ్యతమన్నారు. వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీజేపీ గెలుపు కోసం ప్రతి ఇంటికి వెళ్లి బీజేపీ సభ్యత్వ నమోదు చేయాలని సూచించారు.
విక్రమ్ రెడ్డి అన్న గారికి సభ్యత్వాన్ని ఇస్తున్నటువంటి మన ఎంపీ ఈటల రాజేందర్ అన్న గారు, అలాగే సుదర్శన్ రెడ్డి అన్న గారికి కూడా.
70,000 మెజార్టీ వచ్చింది, 69,000 7,000 వచ్చింది. ఇంత గొప్ప మెజార్టీ కట్టబెట్టిన ఈ జిల్లాలో డెఫినెట్గా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, నేను కూడా ఇక్కడనే ఉంటా. ఈ 9-10 రోజుల పాటు ఎండిపోయేది లేదు కాబట్టి ఈ మెంబర్షిప్ కార్యక్రమంలో నేను కూడా మీతో ఉంటా. మూడు చింతలపల్లి మండలాలు మనం ఎక్కడికి పోలే కాబట్టి తప్పకుండా మూడు చింతలపల్లి మండలం కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మీ వెంటనే నేను ఉంటా అని చెప్పి మీకు మాట ఇస్తూ, ఇలా 8800002024 ఆడ కొట్టి చేయించడమే కాకుండా, కొట్టి చేస్తే అవుతుంది, కానీ మనం ఎన్నుకున్నటువంటి 50 లక్షల టార్గెట్ రీచ్ కావాలంటే ప్రతి ఇంటికి మన కార్యకర్త పోవాల్సిందే. పోతేనే ఆ సభ్యత్వ కార్యక్రమం అవుతుంది. నాకు తెలిసి ఏ ఇంటికి పోయినా నేను చేరను బిడ్డ అనేటోళ్ళు అయితే లేరు ఇక్కడ. ఏ ఇంటికి పోయినా, మనం ఎన్నికలు చూసినాం, ఏ ఇంటికి పోయినా కూర్చోబెట్టి ఇంత మంచినీళ్ళు ఇచ్చిండ్రు, వేస్తాం పో బిడ్డ అనే వాళ్ళు ఉన్నారు తప్ప నీకెందుకే అని చెప్పి ఎదురు ప్రశ్నించే వాళ్ళు లేరు. సేమ్ థింగ్ సభ్యత్వాలు కూడా అది ఉండే ఆస్కారం ఉంటుంది కాబట్టి దయచేసి మీరు నాయకులందరూ కూడా మీ మీ పనులు ఉన్నప్పటికీ కూడా మీరెంత శక్తివంతులో నాకు తెలుసు కాబట్టి, మీరు ఇన్వాల్వ్ అయితే సాధ్యం కాని ఏది లేదు కాబట్టి మీరు సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యి పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేయించాలని చెప్పి కోరుతున్నా. మొన్న ఇక్కడ వచ్చిన మన ఓట్లు 9,38,000, 9,40,000 పైన వచ్చినాయి. 9,90,000 అంటే మొత్తం తెలంగాణలో హయ్యెస్ట్ ఓట్లు వచ్చినాయి, మెజార్టీ కాదు, హయ్యెస్ట్ ఓట్లు వచ్చిన నియోజకవర్గం నాకు తెలిసి 10 లక్షల ఓట్లు వచ్చిన నియోజకవర్గం ఇదే ఉంది కాబట్టి.
జాతీయ పార్టీలు అధికారంలో ఉంటే ఉంటాయి, లేకపోతే మళ్ళీ కనిపించాయి. కానీ భారతీయ జనతా 52 నుంచి మనం గెలిచినా ఓడినా నిరంతరం ప్రజలకు సేవ చేసే కార్యక్రమం చేస్తున్నాం. అందుకోసం మన యొక్క లక్ష్యం ఏంటంటే కేవలం సింహాసనమే కాదు, కానీ సింహాసనం కూడా మన లక్ష్యమే. ఎందుకనంటే మనం ఇంకెక్కువ ప్రజలకు సేవ చేయడానికి పార్టీ నుంచి కొన్ని చేయలేం, ఒకరికి ఓ ఇల్లు ఇప్పియలేం, ఒకరికి కార్డు ఇప్పియలేం, లేకపోతే ఇంకొక అభివృద్ధి కార్యక్రమం రోడ్డు వేయాలంటే వేయలేకపోవచ్చు. అదే అధికారం చేతిలో ఉంటే ఇంకెక్కువ సేవ కాబట్టి అధికారం అనేది ఒక సాధనం మాత్రమే. మనం అనుకున్న లక్ష్యం, సిద్ధాంతం చేరుకోవడానికి అధికారం కూడా ఒక సాధనమే. అందుకోసం మనం అధికారాన్ని కోరుకుంటున్నాం, కానీ అధికారాన్ని సౌకర్యాలు అనుభవించడం కోసము అధికార
భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించిన తర్వాత విక్రమ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేడ్చల్ రూరల్ జిల్లాలో ఈరోజు పూడూరు గ్రామంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు అతిథిగా రావడం జరిగింది. ఇవాళ నేను కూడా ఉండేటువంటి గ్రామం కోడూరు, ఉండేటువంటి జిల్లా మేడ్చల్ రూరల్ జిల్లా కాబట్టి మొన్ననే 70,000 మెజార్టీ పైచిలకు గొప్పగా ఓట్లేసి గెలిపించిన నియోజకవర్గం కాబట్టి మల్కాజిగిరి పార్లమెంట్లో ఆల్మోస్ట్ 10 లక్షల ఓట్లు, 10 లక్షల ఓట్లు మన భారతీయ జనతా పార్టీకి ప్రజలు ఆశీర్వదించి గెలిపించారు. కాబట్టి మొత్తం తెలంగాణలో అన్ని పార్లమెంటు స్థానాల కంటే కూడా ఇక్కడ పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఇప్పటికే ఆన్లైన్లో చేసుకోవడం జరిగింది. ఇంటింటికి ప్రతి కార్యకర్త ఇంటింటికి పోయి ప్రజలతో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేయించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఇలా వికసిత్ భారత్ తెలంగాణ రాష్ట్రంలో గొప్పగా విలసిల్లాలంటే, ఇక్కడ నీతివంతమైన ప్రజాపాలన కొనసాగించాలంటే భారతీయ జనతా పార్టీ రేపు ప్రజల ఆశీర్వాదం పొందేటువంటి అక్కర ఉంది. కాబట్టి ఇలా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా ఏ ఇంటికి వెళ్ళినా కూడా మొన్నటి పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఏ సంభవ బిడ్డ అనేట ఇక్కడ సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా ఎవరింటికి పోయినా కూడా తప్పకుండా చేరైతేమైనటువంటి స్పందన కనబడతా ఉంది. కాబట్టి ఇప్పటికే ఆన్లైన్లోనే ఎవరికి వాళ్ళుగా ఫోన్లు చేసుకుంటేనే 3 లక్షల పైచిలకు సభ్యత్వం ఇప్పటికే నమోదై ఉంది. కాబట్టి ఈ స్పందన చూస్తూ ఉంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఆశిస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా రేపటి తెలంగాణ భవిష్యత్తుకు నరేంద్ర మోడీ గారికి ఆశీర్వదించి ఇలా సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించి విజ్ఞప్తి చేస్తాం.
భారతీయ జనతా పార్టీ సాధారణ సభ్యత్వం ఈ రోజు నుంచి మేడ్చల్ రూరల్ జిల్లాలో ప్రారంభమైంది. ఈ సందర్భంగా ప్రతి పోలింగ్ బూత్లో 200 మంది సభ్యులను చేర్పించడమే కాకుండా అన్ని సామాజిక వర్గాలు, రైతులు, దళితులు, మహిళలు, యువత, పేదలు, అన్ని వర్గాల వారిని కూడా పార్టీలో చేర్పించాలని చెప్పి పార్టీ నిర్ణయించింది. అదేవిధంగా రాబోయే రోజులలో తెలంగాణలో నంబర్ 1 పార్టీగా భారతీయ జనతా పార్టీ అన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ శాసనసభ ఎన్నికల్లో కానీ గెలిచే స్థాయికి ఒక పూర్తి పటిష్టమైన యొక్క యంత్రాంగాన్ని తయారు చేసే కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమం ప్రారంభమైంది. అనేక మంది కొత్త వాళ్ళను కూడా ఆహ్వానిస్తున్నాం.
8800002024 అనే ఒక నంబర్కు మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా మీరు ఎవరైనా సభ్యులు కావచ్చు. ఆ నంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చిన తర్వాత మీకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్లో వివరాలు నింపితే మీరు అందరూ కూడా సభ్యులు కావచ్చు. ముందుగా పోలింగ్ బూత్ ద్వారా కూడా ఇంటింటికి మా కార్యకర్తలు వస్తారు. కార్యకర్తలు కూడా సభ్యులను చేర్పిస్తారు. మీరు కూడా స్వయంగా కావచ్చు. కాబట్టి అందరూ కూడా బీజేపీలో చేరడం ద్వారా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని, ఈ దేశం ఒక అభివృద్ధి చెందిన దేశం కావాలంటే శక్తివంతమైన భారతీయ జనతా పార్టీ ఉండాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
Bhavana News Channel, please like, share, subscribe.